ఏంటి కదా రెండు బకెట్లు పట్టుకొని వీడియో తీసి పెట్టావు అనుకుంటున్నారా? అవునండి, నిన్న బాగా గొడవైందనమాట మా కాలనీలో. ఎందుకు గొడవ అయిందంటే, సో ఈ కచరా దగ్గర గొడవ అయిందన్నమాట. మా పాప పట్టుకున్న కచరా మనం ఎప్పుడు బయట రోడ్డు మీదే పారేస్తాము. సో నా చేతిలో ఉన్న కచరా ఇది ఓన్లీ అంట్లు కడిగిన నీళ్ళండి ఇవి. సో అంటే ఇంట్లో టీ కాగబెట్టుకున్న అండ్ అన్నం కొద్దో బొద్దో మిగిలితే ఇందులో వేసేసి మా ఇంటి పక్కన పడేస్తానన్నమాట. సో మొన్న గొడవ జరిగింది ఏంటంటే, నేను వెళ్ళి ఆ నీళ్ళు అనేది పారబోయటం వల్ల గొడవ జరిగింది. ఎందుకు అంటే నేను నీళ్లు పోస్తే అంట వాళ్ళకంట స్మెల్ వస్తుందంట, వాళ్ళు నీళ్లు పోస్తే స్మెల్ అనేది రావట్లేదంట. ఏదైనా కచరా ఒకే చోట వేస్తారు కానివ్వండి, ఖాళీ ఖాళీ ఉంది కదా అనేసి బారుకు పోకుంటూ వెళ్ళరు కదండి. సో నీకు వేసే హక్కు లేదు, నువ్వు బయటికి వెళ్ళి పారేసుకుని రా అనేసి నిన్న గొడవ పెట్టుకున్నారు. చూపిస్తున్నాను ఈ వీడియోలో చూడండి. సో ఈ రకంగా వాళ్ళేమో చెత్త ఇంట్లో తినేది మొత్తం తీసుకొచ్చి వేస్తారు, అంట్లు కడిగిన నీళ్లు మొత్తం వేయొచ్చంట. నేను ఒక్కదానే మరి అందరూ వేస్తున్నారు. వాళ్ళు నిన్న గొడవ పెట్టుకున్న అరగంటకి వేరే వాళ్ళు తీసుకొచ్చి వేసినా వాళ్ళకి సమాధానం ఇవ్వలేదు, గమ్మున ఉన్నారు. నేను ఒక్కదాన్ని అయితే వేయకూడదని చెప్తున్నారు. ఎందుకు అంటే రీజను నేను చూపిస్తున్నాను కదా, చూసేయండి. మీరు నాకు అడగొచ్చు, అందరూ పోస్తున్నారు కదా మీరు ఒక్కళ్ళకే ఎందుకు ఆపుతున్నారు అనేసి. ఎందుకంటే ఇక్కడ ఏం జరిగినా అందరూ తలదించుకొని వెళ్తారు. నేను ఒక్కదాన్నే ఏమైనా జరిగితే ఇక్కడ నేను నిలదీసి అడుగుతాను, వీడియో షూట్ చేస్తాను, నిలదీసి అడుగుతాను. అక్కడ నేను అందరి దృష్టిలో తప్పుడుగా అనిపిస్తున్నాను అనమాట. అందుకోసం అందరూ ఒక్కళ్ళయి నా ఒక్కదానికి నీళ్లు పోయకుండా ఆపేస్తున్నారు ఇక్కడ. సరే, నేను చెడ్డదాన్ని అంటున్నారు, మరి నేను చెడ్డదాన్ని అయితే మీరందరూ మరి మంచోళ్ళు కదా, మంచోళ్ళు అయిన వాళ్ళు సో మన కాలనీ మంచిగా ఉండాలని మీకు కూడా ఉంటుంది కదా, మీకు కూడా ఉన్నవాళ్ళు మీరు మంచిగా ఉండి మీరు కూడా చెత్త వేయకుండా ఆపి మనల్ని చెప్పండి, మీరు వేయకుండా ఆపండి, మేము కూడా వేయమా అని చెప్పండి. మీరు వేసి నన్ను ఒక్కదాన్ని ఆపేస్తే నేను ఏ విధంగా వేయకుండా ఉంటానండి? వేస్తే నీ ఇంటి ముందర వేసుకో, ఇక్కడ వచ్చి ఎందుకు వేస్తావు అని అడుగుతున్నారు. చెత్త అనేది ఏదైనా ఒక్కచోటే వేస్తారు కానివ్వండి, కాలనీ మొత్తం వేసుకుంటూ పోరు కదా చెత్త. చెప్పండి, న్యాయం మీరే చెప్పండి. అందరూ వేస్తే రాని స్మెల్ నేను ఒక్కదాన్నే వేస్తే ఎందుకు స్మెల్ వస్తుంది? అది నేనంటే పడకపోవటం వల్లే కదా. నేను నిజాయితీగా ఉండటం వల్ల, నేను పడకపోవటం వల్ల మీ అందరి దృష్టిలో నేను చెడుగా క్రియేట్ చేశారు మీరు. క్రియేట్ చేసి నేను ఒక్కదాన్ని సపరేట్గా చేసి ఆ చెత్త వేయకుండా ఆపేస్తున్నారు. సరే చూద్దాం ఎన్ని రోజులు ఆపుతారో. నేను నిజాయితీగానే ఉంటాను, నేను నిజాయితీగానే మీరు ఎవరైనా తప్పు చేసినా నా కంట్లో పడ్డా, నేను విన్నా, నేను వీడియో షూట్ చేసి ఇదే సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేస్తా. ఇప్పుడు నుంచి నేను ఇదే చెప్తున్నానండి. సో నేను తప్పు చేయను. సరే, నాకు చెత్త వేయకుండా ఆపారు కదా, సరే నేను రోడ్డు మీద తీసుకెళ్ళే వేసేస్తాను. ఎందుకంటే నేను నిజాయితీ, నాకు అనవసరంగా మాట అంటే నేను అసలు పడనండి.
నేను ఒకళ్ళకి అనను, నన్ను అంటే గనక నేను ఊరుకోను. అదే వాళ్ళకు వచ్చిన మైనస్ పాయింట్. ఇదేంటి అందరూ అంటుంటే తలదించుకొని వెళ్తున్నారు, ఇదేంటి మాటకి మాట సమాధానం చెప్తుంది, ఇది ఎందుకు తలదించుకోదు, ఇది ఎందుకు మేము చెప్పిన మాట వినదు అనేసి వాళ్ళకి కడుపులో గ్యాస్ అనేది రగిలిపోతుంది అన్నమాట. మీకంత కడుపులో గ్యాస్ ఉంటే గనక నాకు చెప్పండి, ఆశా వర్కర్ దగ్గర వెళ్ళి గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్ తీసుకొచ్చి ఇస్తాను, వేసుకోండి, గ్యాస్ అనేది తగ్గిపోతుంది. అంతేగాని అనవసరంగా నా జోలికి వచ్చి అనవసరంగా మాట అంటే గనక నేనైతే పడనండి. ఇప్పుడు నుంచి ఇక్కడ జరిగే అన్యాయం మొత్తం వీడియో తీసి.